ఓకే. ప్రస్తుతం మనం పర్వతగిరి మండల కేంద్రానికి సంబంధించిన బురుగుమల్ల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు ఇక్కడ బీఆర్ఎస్ బలపరిచిన స- అభ్యర్థి పేరేనా
కృష్ణవేణి.
కృష్ణ వెలికటి వే- కృష్ణవేణి వారిని బలపరుస్తూ గ్రామస్తులు ప్లస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గ్రామ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. సో గెలిపే ధ్యేయంగా ముందుకు సాగుతున్నాం అని అంటున్నారు. మరి ఏ విధంగా వాళ్ళు గెలుపు ముందుకు సాగుతారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గట్టిగా మాట్లాడండి.
నమస్కారం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
మేము ముందుకు రావడానికి కారణం ఏంటంటే మా యొక్క పార్టీ కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనుల గురించి మరియు వారు పెట్టిన కార్యక్రమాలు కానీ, మరియు రైతు బీమా, రైతు బంధు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు అని అటువంటి కార్యక్రమాలు చాలా చేసి తెలంగాణ తెచ్చుడు కూడా కారణం ఆయనే.
పథకాలు. ఉమ్, ఉమ్, ఓకే.
దాని గురించే మేము మా యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నిలబడడం జరిగింది. దానికి మేము గెలుపు ఖాయంగా మేము నిగ్రహించుకున్నాం ఇప్పటికే.
ఉమ్,
ఖచ్చితంగా మా యొక్క కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనుల వల్ల మేము ఖచ్చితంగా గెలుపొందుతామని నమ్మకం ఉన్నది.
గెలుస్తామని. ఉమ్.
జై తెలంగాణ. జై తెలంగాణ.
ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం
మరి ఇప్పుడు గెలిచినాక ఏం చేస్తారు మీరు?
గెలిచినాక ఇంకా చాలా విలేజ్ని డెవలప్ చేసుకొని పనులు అంటే కొన్ని సీసీ రోడ్లు, కరెంటు పోల్లు కానీ,
అదే ఇంకేం మిగిలినాయి పనులు ఏమైనా ఉన్నాయా చేయించేది ఇక్కడ ఊళ్ళల్లో?
డ్రైనేజ్.
మరియు డ్రైనేజీలు కానీ, పెన్షన్లు కానీ, కొన్ని మన ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇక మాకు వీలైనంత వరకు సాయశక్తుల ప్రయత్నం చేసి మేము ఊరిని డెవలప్ చేసుకొని మంచి ముందుకు సాగిస్తామని నమ్మకంతో ఉన్నాం.
ఓకే. ఆ. ఉమ్, ఓకే. ఇది విషయం అండి. అంటే గెలుపు అనేది ఏంటంటే పది సంవత్సరాల కాల వ్యవధిలో కేసీఆర్ చేసిన కృషి, అభివృద్ధి ప్రాజెక్టులే కావచ్చు, నీటి వనరులు కావచ్చు, రోడ్లు కావచ్చు, హైవేస్ కావచ్చు, ఇండ్లే కావచ్చు, కేసీఆర్ కిట్స్ కానీ, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లని ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు తను చేసిండు కాబట్టి ఆ అభివృద్ధి కార్యక్రమాలనే మేము జనాల్లోకి తీసుకెళ్ళి మేము గెలుస్తామనే ధీమాను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళకు పూర్తి స్థాయిలో ప్రజల సపోర్ట్ కూడా ఉందని చెప్పడం జరిగింది. కెమెరామెన్ కిషోర్తో శ్రీనివాస్.